ఈజీగా చికెన్ పకోడీ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూడండి. చికెన్ అయితే మంచిగా కడిగి చిన్నగా కట్ చేసుకోవాలి. బౌల్లో వేసేసుకొని ఉప్పు, కారము, పసుపు, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి ఒక్కొక్క స్పూన్ వేసేసుకోవాలి పిండిలో. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి కొంచెం, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, 2 స్పూన్ల పెరుగు వేసి చికెన్ని మంచిగా కలుపుకోవాలి. చేతితోటి మసాలా అంతా పీసెస్కి పట్టే విధంగా కలిపి ఒక 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. టైం ఉంటే ఇంకెక్కువైనా పర్వాలేదు. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కినాక మంచిగా చికెన్ ఒక్కొక్క పీస్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే స్టీల్ కడాయి పెట్టాను కాబట్టి కొంచెం అంటుకుంటుంది. మామూలుగా ఐరన్ కడాయి కానీ నాన్ స్టిక్ కడాయి కానీ పెట్టేసుకుంటే ఏం అంటుకోదు. చికెన్ని రెండు వైపులా తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసేసి బాగా కాలినాక తీసేసుకోవటమే. అదేవిధంగా జీడిపప్పు పలుకులు కూడా చివరికి గిన్నెలో కారం ఉంటుంది కదా, దాంట్లో వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటే అంతే టేస్టీగా చికెన్ పకోడీ అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.